నీకు హాని తలపెట్టి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని దేవుడు ఈడ్చుకెళ్ళిపోతున్నా అంతే, పక్కకి ఈడ్చుకెళ్ళిపోతున్నా అంతే. ఆమేన్. పెయిన్ ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, కానీ నువ్వు తర్వాత తెలుసుకుంటావు అవన్నీ మేలు కోసమే. అవన్నీ మేలు కోసం ప్రభు ఉద్దేశించాడు. అది హానికరమైనవి కాదు, అది సమాధానకరమైనవి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. కొన్ని పోవడమే, కొన్ని బంధాలు తెగిపోవడమే మేలు, ఒరిగేదేమి లేవు. కొంతమంది పోవడమే మేలు. Praise lord. ఆ లైఫ్లో నేను అనుభవిస్తున్నాను అలాంటి ఎన్నో. అవన్నీ కొన్ని చెప్పేవి కాదు, కొన్ని చెప్పేవి కాదు, చెప్ప చెప్పకూడదు కూడా కొన్ని విషయాలు. నా లైఫ్లో నేను వాటిని, లైఫ్లో నేను అనుభవిస్తున్నాను వాటిని. వ్యతిరేకంగా విరుద్ధంగా ప్రయత్నించిన వాళ్ళు, ప్రవర్తించిన వాళ్ళు ఏమైపోయారో నాకు తెలుసు. ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఓపెన్ అవుతారు. Praise lord, హల్లెలూయా. నా నా ఈ మాట వలన వాళ్ళు దుఃఖపడకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను చాలా ప్రభు సన్నిధికి అప్పగి, ఎందుకంటే నా దేవుడు నాకు చేసిన మహోపకారాలు అవి. మనిషి నాకు వ్యతిరేకంగా, మనుషులు నా కోసం వ్యతిరేకంగా చేసిన పనులు, పన్నాగాలు, వాటిలో నేను మౌనంగా ప్రభుకు అప్పగించుకున్నప్పుడు ప్రభు ఆ కార్యాన్ని ఎలా నా దగ్గర నుండి దూరం చేశాడో, నన్ను దేవుడు ఎలా రక్షించాడో, నన్ను ఎలా కాపాడుతున్నాడో నేను ఏ రోజు దాని గురించి ఆలోచించలేదు. ప్రభు ఒక ఒక రక్షణ వలయాన్ని నా చుట్టూ దేవుడు ఉంచి నన్ను అద్భుతంగా ప్రభు కాపాడుతున్నట్టు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.